ఈ మధ్య ఎక్కడ చూసినా బీసీ సమా బీసీ సంఘ సమావేశాల్లో తీన్మార్ మల్లన్న ప్రత్యక్షమవుతుండు. అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీసీలను సైతం తీన్మార్ మల్లన్న అగ్రకులాలని, ఆ బీసీలను చైతన్యం చేస్తూ అగ్రకులాల అగ్రకులాలనే టార్గెట్గా మాట్లాడుతుండడం జరిగింది. సో అసలు ఏమైంది తీన్మార్ మల్లన్నకి, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతుండో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. తీన్మార్ మల్లన్న మనందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాలలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా క్యూన్యూస్ వేదికగా ఏర్పాటు చేసి గత పాలకుల్ని మాత్రం ప్రశ్నించడం విధంగా పనిపెట్టుకున్నటువంటి వ్యక్తి. kcr గవర్నమెంట్లో దాదాపుగా వందల పైగా కేసులు పెట్టుకున్నటువంటి వ్యక్తి. అయితే తీన్మార్ మల్లన్న Congress లో జాయిన్ కావడం, ఆ తర్వాత చాలా అసెంబ్లీ సీట్లు అడగడం కూడా, మల్లారెడ్డి మీద పోటీ చేస్తున్నానని స్టేట్మెంట్ ఇచ్చిండు. అయినా Congress పార్టీ టికెట్ ఇవ్వలేదు. కరీంనగర్ ఎంపీగా ఇస్తానని చెప్పేసి భావించినప్పటికీ కూడా అక్కడ కూడా ఇవ్వలేదు. తుంగతుర్తిలో తన సతీమా సతీమణి అయిన మమతా గారిని కూడా పోటీ చేపిద్దామని చూసినా కూడా ఇక్కడ సీట్ ఇవ్వలేదు. సో అదేవిధంగా తీన్మార్ మల్లన్న స్థానిక పట్టాభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పటికీ అక్కడ ఉన్నటువంటి రెడ్డి కులస్తులు సహకరించలేదనేది మొన్న ప్రెస్ స్టేట్మెంట్గా ప్రెస్ వేదికగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న రెడ్లను ఓడగొట్టడే ధ్యేయంగా పని పెట్టుకున్నాడా, బీసీలను చైతన్యం చేయడానికి కోసమే కంకణం కట్టుకుండంటే అవుననే అనిపిస్తుంది. త్వరలోనే Congress పార్టీ నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా తీన్మార్ మల్లన్న ఉన్నట్టు మనకు స్పష్టమైన సమాచారం ఉన్నది. తీన్మార్ మల్లన్న పార్టీ పెడతాడా లేదంటే kcr తో కలిసి ఒక వేదికను ఏర్పాటు చేసి ముందుకెళ్తాడా అనేది సందిగ్ధం కొనసాగుతుంది. సో తీన్మార్ మల్లన్న ఎందుకు ఈ విధంగా స్టెప్ తీసుకుండంటే, గతంలో స్థానిక సంస్థల్లో పోటీ చేసినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, Ponguleti Srinivasreddy కావ శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డికి బాగా సపోర్ట్ చేసినట్టు ఆయన ఆరోపి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరోపించడం జరిగింది. సో ఈ ఇరువురు ఆరోపణల నేపథ్యంలో నిజంగా తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేయలేదా అని అంటే నిజంగా మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రెడ్లు ఎక్కువ ఎక్కువ శాతం సపోర్ట్ చేయలేదు. ఆ ఇప్పుడున్న రెండు సంవత్సరాలు ఆయన గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి పోటీ చేసినటువంటి ఆ యొక్క పదవి కాలమే ఇప్పుడు తీన్మార్ మల్లన్న బై ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. అది ఇంకొక టూ ఇయర్స్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఎలాగూ Congress ని ఆటగా ఆట Congress ని నెత్తికెక్కించుకున్నా కూడా మళ్ళీ తీన్మార్ మల్లన్న గెలిచే అవకాశం లేదు. కాబట్టి తీన్మార్ మల్లన్నతో పాటు ఆ తీన్మార్ మల్లన్న Congress ని టార్గెట్ చేసే విధంగా ముందుకెళ్తున్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. మొన్న రీసెంట్గా ఒక ఒక వ్యాఖ్య కూడా చేసిండు తీన్మార్ మల్లన్న గారు. ఏమన్నారంటే ఈ ఒక్క ఓసీ సీఎం ఇదే లాస్ట్, ఇక మళ్ళా రాడు, అంటే revanthreddy కూడా మళ్ళీ అది సీఎం కాలేడు అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పేసి ఈ ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్కి కట్టుబడి ఉండాలని చెప్పేసి కూడా ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని వేదికల మీద ఆయన ప్రత్యక్షంగానే పరోక్షంగానే ఇది ఏమీ లేదు, ప్రత్యక్షంగానే స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఏమని ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వకపోతే Congress పుట్టగతులు ఉండవని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ చూసినటువంటి నేపథ్యంలో ఎందుకు తీన్మార్ మల్లన్న Congress లో విమడలేకపోతుందంటే ఆ ఓసీ వర్సెస్ బీసీగా మారిందనే నేపథ్యం ఉన్నది. ఎందుకు అంటే revanthreddy మొత్తం కూడా బీసీలలో కూడా ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే మొన్న మధు యాష్కి గౌడ్ గారికి పీసీసీ ప్రెసిడెంట్ రాకుండా ఈయనకి ఈయనకి ఈయన వర్గమైనటువంటి మహేష్ కుమార్ గౌడ్కి రావడం, అదేవిధంగా బీసీ సామాజిక వర్గంలో కూడా ఈ revanthreddy జోకిన వాళ్ళనే మోయడం జరుగుతుంది. అదేవిధంగా అటు కోమటిరెడ్డి బ్రదర్స్తో కావచ్చు, పొంగులేటి Ponguleti Srinivasreddy గారితో కావచ్చు, ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో కావచ్చు, తీన్మార్ మల్లన్నకు పొసగడట్లేదు. ఎందుకు పొసగడట్లేదు అంటే విభిన్నమైనటువంటి కోణాలు, విభిన్నమైనటువంటి అభిప్రాయాలు కనపడుతున్నట్టు మనకు స్పష్టమవుతుంది. ఎందుకు అంటే తీన్మార్ మల్లన్న నేను నా నా ఉద్యమం ద్వారానే Congress పార్టీ అధికారంలోకి వచ్చింది, నేను ఉద్యమం చేస్తేనే అధికార పార్టీకి వచ్చి అధికారంకి వచ్చింది కాబట్టి నాకు ప్రియారిటీ ఇవ్వకుండా, నాకు మంత్రి పదవి ఇవ్వకుండా ఎవరెవరినో రెడ్లను తీసుకొచ్చి ఇచ్చారు. ఆ రెడ్లు గత ప్రభుత్వంలో అధికారం అనుభవించినటువంటి వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా Ponguleti Srinivasreddy కూడా ఓసీకి సంబంధించినటువంటి వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళు అధికారం అనుభవించి ఆస్తులు సంపాదించుకొచ్చి ఇప్పుడు మళ్ళీ Congress పార్టీలో వీళ్ళే మంత్రులుగా చలాయించే చలాయింపు ఇదవుతారు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. సరే, ఈ నేపథ్యంలో ఒకవేళ తీన్మార్ మల్లన్న సొంతంగా పార్టీ పెట్టి గతంలో తెలంగాణ నవనిర్మాణం అనే పార్టీని కూడా నిర్మించడం జరిగింది. ఆ పార్టీని మళ్ళీ మధ్యలోనే వదిలేసి Congress పార్టీలో జాయిన్ కావడం జరిగింది. Congress పార్టీలో జాయిన్ అప్పుడు కూడా చాలా ఊహాగానాలు వచ్చినాయి. ఏ ఊహాగానాలు వచ్చినాయంటే ఆ భువనగిరి పార్లమెంట్ నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నట్టు మనకు అర్థం మనకు కొంత సమాచారం అందింది. ఆ తర్వాత మల్కాజ్గిరి అసెంబ్లీ సీటు కూడా అడిగినట్టు గట్టిగానే అడిగిండు. అదేవిధంగా కరీంనగర్ అడిగిండు, నిజామాబాద్ అడిగినప్పటికి కూడా Congress పార్టీ సీరియస్గా తీసుకోలేదు. ఒకానొక సందర్భంలో కామారెడ్డిలో కూడా kcr మీద పోటీ చేయడం కోసం తీన్మార్ మల్లన్న ప్రయత్నం చేసినప్పటికి కూడా Congress పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో అది మతిలో పెట్టుకొని రెడ్లు మల్లన్నను అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఒక దృఢం దృఢ నిర్ణయంతో ఒక ఒక మంచి నిర్ణయం తీసుకొని బయటకు వచ్చి ఖచ్చితమైన సమయంలో Congress పార్టీని సరైన సమయంలో దెబ్బ కొట్టాలని చూస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. సరే, నిజంగా నిజంగా తీన్మార్ మల్లన్న వల్ల అవుతుందా? తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డిని రెడ్లని కొట్టే అంటే అంత స్టామినా ఉన్నదా లేదా అని చూస్తే మాత్రం చాలా ఇప్పుడున్న సమయంలో కొంత చైతన్యం, బీసీలంతా చైతన్యం అవుతున్నారు. ఎందుకంటే తీన్మార్ మల్లన్నకు బాగా తెలుసు, అడుగడుగునా కూడా ప్రజల యొక్క మనోభావం ఎట్లుంటుంది, మనోగతం ఎట్లుంటుంది, ప్రజా నాడు ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుండు. అందుకనే ఆ రోజు kcr మీద ప్రజలకు బాగా కోపం ఉంది కాబట్టి పదే పదే kcr ని తిడుతూ, kcr బీఆర్ఎస్ పార్టీని తిడుతూ, kcr కుటుంబాన్ని తిడుతూ ఆ రోజు ప్రశ్నించే గొంతుగా నిలిచిండు. సో ఇప్పుడున్న నేపథ్యంలో ఉన్నది ఒక్క ఒకటే ఒకటి ఆయుధం ఆయనకు బీసీ ఆయుధం. మీ బీసీ ఆయుధాన్ని ముందుకు పెట్టుకొని తీన్మార్ మల్లన్న ముందుకు సాగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. సో ఎవరైతే రెడ్లు ఎవరైతే రెడ్లు తీన్మార్ మల్లన్న దెబ్బ కొట్టాలని చూసిన రెడ్లని ఓడగొట్టడం ధ్యేయంగా పనిచేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. దాంట్లో భాగంగా kcr kcr సైతం kcr ని సైతం బీసీల కోసం కలుస్తానని చెప్పినప్పటికీ కూడా ఇంటర్నల్గా మాత్రం kcr తో కొంత సంబంధాలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో కూడా కొంతమంది నేతలతో సంబంధాలు పెట్టుకొని ఆ మాదిరిగా ముందుకెళ్తున్నట్టు మనకు అర్థమవుతుంది. బీసీల ఎజెండాగా బీసీలలో మేజర్ కులాలు యాదవ్ కావచ్చు, ముదిరాజు కావచ్చు, గౌడ కులాలు, ఆల్రెడీ మున్నూరు కాపు తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు కావాలి కాబట్టి ఈ కులాలను కొంత హై హైజాక్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే గతంలో కులాల వారుగా వాళ్ళ జనాభా, వాళ్ళ మీద ఉన్న అప్పులు, గత ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పులు కూడా తీసుకొచ్చి మీ మీ కులం గింత, మీ శాతం గింత, మీ జనాభా గింత, మీకున్న అప్పులు మీ మీద తెచ్చిన అప్పులు గింత, మీకు ఇచ్చింది గింత అని చెప్పేసి స్పష్టంగా ఆ క్యూ న్యూస్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇవన్నీ చూస్తుంటే కూడా అందరికీ అర్థమయ్యేదంటే ఎప్పుడు తీన్మార్ మల్లన్న బయటకు వస్తాడని చెప్పేసి, ఎప్పుడు రాబోతుండని చెప్పేసి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మనకున్న సమాచారం ప్రకారమే ఆ తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డికి గుడ్ బై చెప్పి revanthreddy మీద తీవ్ర విమర్శలు చేసి బయటకు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే పార్టీ పెడతాడా లేకపోతే kcr అండ్ bjp ల ఆ పార్టీ ఏదో ఒక పార్టీతోనే ఆ దోస్తానంతో ఫ్రంట్ లాగా పెట్టి జేఏసీ బీసీ జేఏసీ లాగా ముందుకు బీసీ జేఏసీ లాగా ఏర్పాటు చేసి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్న చేస్తాడా? దాంతోపాటు బీసీ జేఏసీ పెడితే అక్కడి నుంచి సూర్యాపేట నుంచి ఒట్టే జానయ్య యాదవ్ గారు ఉన్నారు, అటువైపు ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు, అటువైపు నీలం మధు గారు ఉన్నారు, అటువైపు కొంతమంది బీసీ సంఘం నేతలతోని ఆ చిరంజీవులు, మాజీ కలెక్టర్ ఐఏఎస్ చిరంజీవులు గారు కావచ్చు, ఇట్లా ఇంకా కొంతమంది ఆ బీసీ నేతలతో ఒక ఫ్రంట్ ఏర్పాటు చేసుకొని ఆ తొలి వెలుగు రగన్న కావచ్చు, అదేవిధంగా విఠల్ గారు కావచ్చు, ఈ రకంగా అందరినీ ఒక ఫ్రంట్ లాగా ఏర్పాటు చేసి ముందుకెళ్ళి తర్వాత ఎలక్షన్లో బీసీలకు ఎక్కువ శాతం సీట్లు ఇచ్చినటువంటి పార్టీకి మద్దతు ఇద్దామనే ఒక కోణంతో ఆలోచిస్తున్నట్టు మనకు ఒక మనకున్న సమాచారం. ఏదైనప్పటికీ కూడా తీన్మార్ మల్లన్న ఆ చేసే సంఘటన మళ్ళీ హాట్ టాపిక్గా మారబోతుంది. పదే పదే kcrని విమర్శించి kcr దొర అని చెప్పేసి kcr kcr పార్టీ ని చాలా విమర్శలు గుప్పించి kcr కుటుంబం మీద చాలా అంటే కాక అంటూ లేకపోతే పరభాష మాట్లాడినటువంటి Teenmar mallanna మళ్ళీ kcr కలుస్తాడా, లేకపోతే kcr ఏ విధిక ఏ విధంగా వేదిక ఏర్పాటు చేస్తాడు, kcr ఏ విధంగా ముందుకు పోతాడో, లేకపోతే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీతో bjp తో ముందుకెళ్తాడా, లేకపోతే bandi sanjay కుమార్తో కూడా ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి, సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈటల రాజేందర్ బీసీ సామాజిక వర్గాన్ని అయితే ఆయనతో కూడా సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. లేకపోతే ఒక ప్రత్యామ్నాయ ఫ్రంట్గా ఏర్పాటు చేసి Teenmar mallanna నేనే బీసీసీఎంగా కొనసాగుతాను, నన్ను అంటే కొన్ని సీట్లు ఇవ్వండి, బీసీసీఎం అయ్యే అవకాశం ఉంది, బీసీసీఎం చేయండి అని చెప్పేసి ముందుకెళ్ళి ఎక్కువ సీట్లు గెలుచుకొని ఆయన సీఎం పదవి ఆశిస్తుండ అనేది కొంత మున్ కొన్ని రోజుల్లో మనకు అర్థం కాబోతుంది. మొత్తానికైతే ఆయనని ఓడగొట్టాలని చూసిన రెడ్ల మీద పగ తెచ్చుకోవడం కోసం Teenmar mallanna కంకణం కట్టుకున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దానికోసం Teenmar mallanna టీం సభ్యులు కావచ్చు, బీసీ సంఘాల టీం సభ్యులు కావచ్చు, వర్క్ చేస్తున్నట్టు, గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. Teenmar mallanna Congress కొనసాగుతాడా లేకపోతే పార్టీకి గుడ్ బై చెప్తాడా అనేది వేచి చూడాలి. మనం చూస్తూనే ఉండండి రాయల్ మీడియా.